తప్పు చేస్తే శిక్షించడంలో న్యాయం ఉంది. తప్పు చేసిన వాడు చట్టం నుంచి తప్పించుకోకూడదు. ఎస్, ఇది ఎవరైనా ఒప్పుకునే సత్యం. కానీ ఇలా ఈ సత్యాన్ని ఒప్పుకున్నంత బలంగానే తప్పు చేయకుండా తప్పు చేశావని వాడి నుంచో వీడి నుంచో దొంగ కాగితాలను లేదంటే దొంగ సంతకాలను పెట్టించే కార్యక్రమం చేసే వాళ్ళనేమనాలి? తప్పును తప్పుగా ఎత్తి చూపాలి అంటూ దొంగగా ఎదిరించే ధైర్యం లేక వెనకాల గోతులు తవ్వే వాళ్ళని ఏమనాలి? తాజాగా ఇప్పుడు అదే పరిస్థితి వస్తుంది. Andhra pradesh లో అరాచకం జరుగుతుంది అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అనేక మంది ఆరోపిస్తున్న తరుణంలో తాజాగా చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధమే లేని మద్యం స్కాములో అక్రమంగా ఇరికించేందుకు andhra pradesh ప్రభుత్వం, కూటమి సర్కార్ కుట్రలు చేస్తుంది అంటూ కూడా ఇప్పుడు ఒక వార్త గట్టిగా వెలుగులోకి వచ్చింది. andhra pradesh లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి పేరు చెప్పాలని చిత్రహింసలకు గురి చేస్తున్నారట. ఎవరిని గురి చేస్తున్నారు? చెవిరెడ్డి గారి చెవిరెడ్డి గారి దగ్గర పనిచేసిన ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ మదన్ రెడ్డిని సిట్ అధికారులు పిలిపించుకొని మరి చెవిరెడ్డికి మద్యం స్కామ్తో సంబంధం ఉందని చెప్పాలని బలవంతం పెడుతున్నారట. అంతేకాదు, రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల మద్యాన్ని అక్రమంగా రవాణా చేసినట్లు చెప్పమన్నారట. రికార్డు చేసి సంతకం పెట్టమన్నారట. వీడియో కూడా తీసి పెట్టమన్నారట. ఇది అసలు కథ. తాజాగా ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఒక లేఖ సంచలనంగా మారింది. ఏపీ సిట్ అధికారులు చేసిన ఈ పనితో ఒక్కసారిగా ఆ కానిస్టేబుల్ దానికి ఒప్పుకోలేదట. ఆ విధంగా నేను చేయలేనని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యాన్ని అక్రమంగా రవాణా చేసినట్లు రికార్డు చేసి వీడియో తీసి ఇవ్వాలి అని కోరుతున్న ఆ సిట్ అధికారులను వ్యతిరేకించిన మదన్ రెడ్డి ఏకంగా డీజీపీ గారికి లేఖ రాశారు. తాజాగా ఆయన రాసిన లేఖ ఇప్పుడు సంచలనంగా మారింది. నన్ను కొట్టారు, చిత్రహింసలకు గురి చేశారు, అయినా సరే నేను ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు, ప్రాణం పోయినా అబద్ధం చెప్పను, చెప్పబోను అనేది క్లియర్గా తెలుస్తుందంటూ ఆయన చెప్పుకొచ్చారు. తాజాగా ఇప్పుడు ఆయన రాసిన లేఖ సంచలనంగా మారింది. గౌరవనీయులైన రాష్ట్ర డీజీపీ గారికి అంటూ తిరుపతి జిల్లా ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ అయిన మదన్ రెడ్డి రాశారు లేఖ. నన్ను విజయవాడ సిట్ సార్ వాళ్ళు రమ్మన్నారని వెళ్ళి మొదటి రోజు సిట్ వారు చెప్పినట్టు వ్రాసి సంతకాలు చేయమన్నారు. వారికి సార్ నేను సాక్షిగా వచ్చాను, వాస్తవాలు చెబుతాను, వాస్తవాలు వ్రాస్తాను అని చెప్పాను. అంతకు వాళ్ళు చాలా కోపంతో నన్ను చాలా అసభ్యంగా తిడుతూ, నీకన్నా ముందు విచారణకు వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ మేము చెప్పినట్లుగా వ్రాసి సంతకాలు పెట్టాడని, మేము చెప్పినట్టు వీడియో రికార్డింగ్లోనూ చెప్పాడు. వాడు గిరి మా మాట విన్నాడు కదా, నీకేంటి రోగం అంటూ తిట్టారు సార్. నేను కూడా జరిగింది జరిగినట్టు ఉన్నది ఉన్నట్లు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను సార్ అని చెప్పాను. మొదటి రోజు పది గంటల పాటు ఒకరికి మారుస్తూ ఒకరు నన్ను మానసికంగా శారీరకంగా హింసించారు సార్. వాళ్లకు అవాస్తవాలు చెప్పే ధైర్యం నాకు లేదు సార్, అలా చెబితే పాపం సార్ అని కూడా నేను చెప్పాను.
అయినా నన్ను వదలకుండా అనరాని మాటలు అంటుంటే నన్ను ఇలాగే వేధిస్తే తట్టుకునే శక్తి నాకు లేదు సార్, ఇలాగే వేధిస్తే నాకు ఏదైనా జరిగితే మీదే బాధ్యత అని సిట్ అధికారులకు అందరి సమక్షంలో చెప్పాను సార్. ఆ రోజు పంపించేసి రేపురా యూనిఫామ్ తీసేసిరా అని చెప్పారు సార్. అయితే సిట్ సార్ వాళ్ళు చెప్పినట్లుగా రెండో రోజు కూడా నేను అక్కడికి వెళ్ళాను. నాకన్నా ముందు సిట్ విచారణకు యూనిఫామ్ తీసేసి వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ను బాగా కొట్టినట్లు అప్పటికే విని ఉన్నాను సార్. అందువల్ల యూనిఫామ్ తీసేసి వస్తే కొడతారు అని భయపడి రెండో రోజు కూడా పోలీసు యూనిఫామ్లోనే వెళ్ళాను సార్. రెండో రోజు యూనిఫామ్లో వచ్చినందుకు నన్ను సివిల్ డ్రెస్లో రమ్మంటే యూనిఫామ్లో వస్తావా అని చాలా తిట్టారు సార్. మరలా రెండో రోజు కూడా సిట్ సార్ వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లిక్కర్ స్కామ్తో సంబంధం ఉందని చెప్పాలని, రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల రవాణా చేశారని గిరికి చెబితే వ్రాశాడు కదా, అదేవిధంగా నువ్వు కూడా గిరిలాగే వ్రాసి ఇచ్చి ఇప్పుడు నీవు మీ ఊరికి వెళ్ళిపో అని చెప్పారు సార్. నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర పది సంవత్సరాలుగా గన్మెన్గా పనిచేశా. లిక్కర్ వల్ల తన కుటుంబంలో ఇద్దరిని కోల్పోయాడు. అతను ఎన్నికల్లో కూడా ఓట్లు రాకపోయినా పర్వాలేదు కానీ లిక్కర్ స్కామ్ మాత్రం ఇవ్వను చెయ్యను అన్నాడు సార్. అతనికి సెంటిమెంట్ కూడా, అతనికి లిక్కర్తో సంబంధం ఉందని ఎలా రాసి ఇస్తాను సార్, ఎలా చెబుతాను? అతను రెండు వందలు రెండు వందల యాభై కోట్లు రవాణా చేయండి చేశాడని రాయాలంటున్నారు. నేను ఆ ఒక కానిస్టేబుల్ని, నా చేత అంత పెద్ద పెద్దవి చెప్పించడం రాయించడం కరెక్ట్ కాదని, ఇది పాపం సార్ అని, నేను అలా అబద్ధాలు చెప్పలేను అని సిట్ సార్ వాళ్లకు నేను వినిపించుకున్నాను సార్. దాంతో సిట్ సార్ వాళ్ళు నన్ను చాలా కోపంతో ఊగిపోయారని, జైలుకు పంపుతాం అప్పుడే దారికి వస్తామంటూ గట్టిగా బెదిరించారని, నాకు ఉద్యోగం పోయినా పర్వాలేదు జైలుకు పోయినా పర్వాలేదు కానీ ఈ స్టేట్మెంట్లు తప్పుడు వాగ్మూలాలు ఇచ్చే ప్రసక్తే లేదని గట్టిగా చెప్పినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఇక తన వీపుపై వీపు భాగంలో పిడుగుద్దులు గుద్దారని, చేతి వేళ్ళు పట్టుకొని వెనక్కు వలిచేశారని, ఆ నొప్పి భరించలేక నేను అరిచేశానని, సిట్ సార్ వాళ్ళు నాకు నీళ్ళు ఇవ్వమని చెప్పి నీళ్ళు ఇచ్చారని, మరల మధ్యాహ్నం పైన వచ్చి మరలా అలాగే కొట్టారని, రాత్రి వరకు ఒకరొకరు ఒకరొకరుగా అలా వచ్చి కొడుతూనే ఉన్నారని, ఆరోగ్యం బాగాలేదని చెప్పిన ఆ చేతులు దౌడలు లాగుతున్నాయని, నా వల్ల కావడం లేదు సార్ అని చెప్పినా ప్రాధేయపడ్డా వినే పరిస్థితుల్లో వాళ్ళు లేరు అని నేను కొట్టారు. హాస్పిటల్కి వెళ్ళి ఇమీడియట్గా చెక్ చేయించుకున్నానని కూడా తాను ఈ లేఖలో చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. తాజాగా ఇదంతా ఇప్పుడు సంచలనం అవుతుంది. నిజంగా సిట్ అధికారులు ఈ మాదిరిగా చేయడం అన్నది కరెక్టేనా అన్నది ప్రజలే ఆలోచించాలి. ఒక వ్యవస్థలో ఉన్న ఒక పెద్దల చేత ఇలాంటివి చేయించడం, చెప్పించడం, లేదంటే ఇలాంటి కుట్రలు నిజంగా కరెక్టేనా? తాజాగా మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఎలాగైనా సరే తనను ఈ లిక్కర్ స్కామ్లో ఇరికించాలి అన్న కుట్ర ఇక్కడ కనబడుతుంది. ఇక బెంగళూరు ఎయిర్పోర్ట్లో చెవిరెడ్డి గారిని పోలీసులు అడ్డుకున్నారు. కొలంబో వెళ్తున్న చెవిరెడ్డి గారిని లూకౌట్ నోటీసుల కింద చెవిరెడ్డి గారిని అడ్డుకుని పోలీసులు ఎయిర్పోర్ట్ నుంచి వెనుదిరిగేటట్టుగా చేసినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా తాజా పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. పెద్దవాళ్ళకే ఇలాంటివి జరుగుతున్నాయి. ఒక సాధారణ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తులనే ఇలా హింసిస్తున్నారు, ఇలా కొడుతున్న అంటే వాళ్ళ మనుషులను ఇలా ఇబ్బంది పెడుతున్నారంటే ఇక సామాన్యుడి జీవితం ఎటువైపు వెళ్తుంది అనేది కూడా ఇప్పుడు ప్రజలు భయపడుతున్నారు. కూటమి అధికారంలో కోసం మంచి జరుగుతుంది, పరిపాలనతో అద్భుతంగా ఏదో చేసిపోతాం, సూపర్ సిక్స్ హామీలు ఇంటికి వచ్చి చేరుతాయి అనుకుంటే హామీలు దేవుడు ఎరుగు, కానీ విపరీతమైన కొట్టుడు, ysrcpparty అయితే చాలు వాడిని ఏదైనా చేసాలి అన్న కక్షపూరితమైన చర్యల్లో భాగంగా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తెరపైకి తెచ్చి దాన్ని అమలు చేస్తున్న తీరు చూస్తూ ప్రజలు భయపడుతున్నారు అనేది సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా అన్నీ ప్రజానికం గమనిస్తుంది. ఆనాడు టీడీపీకి, జనసేనకు, బీజేపీకి ఓట్లు వేసిన, కూటమికి ఓట్లు వేసిన ప్రజలు ఈరోజు వాళ్ళు వేసిన ఓటుకు విలువ ఉందా, ఆ ఓటు కరెక్టేనా అనేది కూడా ప్రజలు ఆలోచించే సమయం ఇప్పుడు ఏడాది కాలంగా జరుగుతూనే ఉంది. ఇంకింత ఇంకింత ఇది రాబోయే కాలంలో జరుగుతూనే ఉంటుంది. మరింత మంది రాబోయే కాలంలో సమయానికి కరెక్ట్గా ఎవరు ఎటువైపు తిరగాలి, ఎటువైపు ఓటు వేయాలి అనేది డిసైడ్ కూడా రాబోయే కాలంలో చేసుకుంటారు. ఆ చేసుకున్నప్పుడు తర్వాత వచ్చే పరిణామాలు కూడా చాలా వేగంగా మారే అవకాశాలు ఉన్నాయని మాత్రం వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పేదలకు సంక్షేమం పంచారు, గొప్పగా పరిపాలన చేశారు. కానీ కూటమి వచ్చాక మాకు అంత ఆశించిన మేరకు ఫలితం రావడం లేదు. ఆశించిన మేరకు రాజకీయం రాజకీయాలే ఉన్నాయి తప్ప మనిషికి న్యాయం జరిగే కార్యక్రమం అయితే ఎక్కడా లేదు అనేది మాత్రం కూటమి నేతలే స్వయంగా చెప్తున్నారు. పక్క పార్టీ వాళ్ళు దేవుడెరుగు. ఇక కూటమి కూటమిలోనే అనేక లొజుగులు కొట్లాటలు ఉన్న తరుణంలో పార్టీ పరంగా ysrcpparty పెరుగుతున్న దశ చూస్తున్న టీడీపీ వాళ్ళు ఓర్వలేక జీర్ణించుకోలేక ఇవి చేస్తున్నారని కూడా మరికొందరు అంటున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.